అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ రవిశంకర్ శర్మ గారు మనతో ఉన్నారు. గురువు గారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్తే అండి.
జనరల్గా శని అంటే భయపడుతూ ఉంటారు, పెద్దగా కలిసి రాదా అని చెప్పి. మరి ఆ ఇంపాక్ట్ అనేది ఎలా ఉంటుంది? కలిసి వస్తుందా, కలిసి రాదా?
2025లో మనం చూసినట్లయితే శనిగ్రహ సంచారం ఎప్పుడైతే మీనరాశిలో వరకు జన్మరాశిలోకి వస్తుందో అప్పుడు దీని ప్రభావం ఎక్కువగా ఉంటుంది వాళ్ళ మీద. అంతకు ముందు కన్నా వచ్చేటప్పటికి ఎక్కువ ప్రభావం ఉంటుంది. మానసిక అశాంతి ఉంటుంది, జుట్టు రాలిపోవటం, కాళ్ళకి కీళ్ళకి మోకాళ్ళకి నొప్పులు రావటం, మెయిన్గా ఏజ్ ఎక్కువై కొద్దీ, అంటే మెయిన్గా 40 ఇయర్స్ ఏజ్లో ఎవరికైతే ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం స్టార్ట్ అవుతుందో వాళ్ళకి జనరల్గా వచ్చేటప్పటికి జుట్టు రాలిపోతుంది. సెంటర్ పిచ్చి ఏర్పడడం కానీ, లేకన్నా ఉంటే ఎక్కువగా జుట్టు రాలిపోవడం కానీ, అనుకున్న దానికన్నా కానీ ఇవన్నీ జరుగుతాయి. అంటే ఇవన్నీ వచ్చేటప్పటికి శరీరంలో ఉండేటువంటి ఒక ప్రభావం. ఇప్పుడు కాల్షియం మోకాళ్ళు ఉంటాయి కదా, ఇప్పుడు ఎముకలు ఉంటాయి, ఎముకల మీద ప్రభావం అనేది శని ప్రభావం ఉంటుంది. అలాగే జుట్టు కూడా నల్లగా ఉంటుంది. అండ్ కాల్షియం డిపాజిట్స్ ఎక్కడైతే ఉంటాయో అక్కడ శని ప్రభావం అనేది ఉంటుంది. మనం ఇదే ప్రభావం ఇంకో చోట చూడవచ్చు, పళ్ళు ఊడిపోవడం అనేది కూడా సెకండ్. కొంతమంది ఏలినాటి శని ప్రభావంలోనే బైపాస్ సర్జరీ జరగటం, హార్ట్ రిలేటెడ్ కాంప్లికేషన్స్ రావటం, ఇవన్నీ కూడా జరుగుతాయి. ఇవన్నీ జరగటానికి మెయిన్గా బిజినెస్ పరంగా కూడా కొన్ని ఇష్యూస్ ఎదురవ్వడం, అంతకుముందు వారు చేసినటువంటి కొన్ని అప్పులు మళ్ళీ పెద్దగా మారటం, మరియు అదేవిధంగా వైవాహిక జీవితంలో కష్టాలు ఎదుర్కోవటం, కోర్టు రిలేటెడ్ కేసెస్లోకి వెళ్ళటం, ఇలాంటివన్నీ మానసికమైనటువంటి చింత, దాని తర్వాత వాళ్ళకి మనసుకు బాగా కావాల్సినటువంటి వారు దూరంగా జరగటం, ప్రేమ వివాహాల్లో కానీ ప్రేమ విషయాల్లో కానీ డిస్టర్బెన్సెస్ రావటం, భూమి కానీ లేకుండా ఉంటే రియల్ ఎస్టేట్లో కానీ ఇలాంటి వాటి విషయాల్లో కూడా అనుకున్న విధంగా సక్సెస్ కాలేకపోవటం, ఇవన్నిటికీ కారణం వచ్చేటప్పటికి శని ప్రభావం.
సో డిస్టర్బెన్సెస్ వచ్చి
శని జన్మరాశిలో సంచారం చేసేటప్పుడు కుంభరాశి వారు ఇప్పుడు ప్రజెంట్ కండిషన్ అనుభవిస్తున్నారు. రేపు ఇది మీనరాశి వారికి ఇది అప్లికబుల్, సేమ్ అప్లికబుల్ అవుతుంది అన్నమాట.
ఓకే
అంటే శని రేపు జన్మరాశిలోకి వస్తే కుంభరాశి వారు ఎలాగైతే అది అనుభవిస్తున్నారో మీనరాశి వారు కూడా అదే విధంగా దీన్ని అనుభవిస్తారు.
ఓకే.
ఇది కూడా 2 years 6 months 12 days. దాని తర్వాత శని నెక్స్ట్ లెవెల్లోకి వెళ్తాడు అనమాట. మేషరాశి వారు వచ్చేటప్పటికి కొత్తగా ఇందులో జాయిన్ అవుతున్నారు. మేషరాశి వారికి వచ్చేటప్పటికి ఏంటంటే శని ప్రభావం మార్చి 30 తారీఖు తర్వాత స్టార్ట్ అవుతుంది. మార్చి 30 తారీఖు తర్వాత ఇప్పటిదాకా లాభస్థానంలో శని ఉన్నాడు కాబట్టి మేషరాశి వారికి మంచి బెనిఫిట్స్ ఇస్తాడు. 11th పొజిషన్లో ఉన్న శని యోగకారకుడు అన్నమాట. మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఇవ్వగలుగుతాడు. వృత్తిపరంగా అనుకూలంగా ఉంటుంది, వ్యాపార పరంగా అనుకూలంగా ఉంటుంది, రాజకీయ పరంగా అనుకూలంగా ఉంటుంది. గురువు కూడా ధనస్థానంలో ఉన్నాడు కూడా కుటుంబ వృద్ధి ఉంటుంది.
ఇవన్నీ శని ఇచ్చేటువంటి బెనిఫిట్స్ అన్నమాట. ఇప్పుడు మనం రాబోతున్నటువంటి కొత్త సంవత్సరంలో మకర రాశి వారికి ఏలినాటి శని ప్రభావం నుంచి విముక్తి వస్తుంది. మకర రాశి వారికి వచ్చేటప్పటికి ధనస్థానంలో ఉన్నటువంటి శని తృతీయంలోకి మార్చి 30 తారీఖు వెళ్ళిపోతాడు. అప్పటి నుంచి వీరికి ఇంకా ఏలినాటి శని ప్రభావం ఉండదు. కానీ వీళ్ళకి బెటర్ అడ్వాంటేజెస్ కూడా వస్తాయి. మకర రాశి వారికి యోగకారకమైనటువంటి స్థితిలోకి శని ప్రభావం ప్రవేశం చేయగలనే వీళ్ళకి రాజకీయంగా ఒక మంచి పొలిటికల్ పొజిషన్లోకి వెళ్తారు, అన్టచబుల్ పొజిషన్లోకి వెళ్తారన్నమాట.
ఓకే.
ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ గారు కూడా వచ్చేటప్పటికి మకర రాశి.
అవును.
మార్చి 30 తారీఖు తర్వాత శని మంచి స్థానంలోకి వెళ్ళటం వల్ల వీరికి ఒక అడ్వాంటేజ్ అనేది ఉంటుంది. కెరియర్ పరంగా మంచి పొజిషన్లోకి వెళ్తారు, మంచి ఆపర్చునిటీస్ అందిపుచ్చుకోగలుగుతారు. మెయిన్గా శని ఏంటంటే labour and down trodden people ఉంటారు కదా, వాళ్ళందరినీ అట్రాక్ట్ చేస్తాడు. ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు ధనుస్సు రాశి శని థర్డ్ పొజిషన్లో ఉన్నప్పుడే ఆయన వచ్చేటప్పటికి సీఎం పదవిని పొందారు. ఫస్ట్ 5 years చాలా కష్టపడ్డారు. అంటే అంతకుముందు 5 years నేను చెప్పేది చాలా కష్టపడ్డారు. కానీ ఎప్పుడైతే శని మంచి స్థానంలో ఉన్నాడో అదొక్కటే తనని సీఎం పొజిషన్లో కూర్చోబెట్టింది.
సేమ్. అవును.
పవన్ కళ్యాణ్ గారికి కూడా ఇప్పుడు థర్డ్ పొజిషన్లోకి శని సాటర్న్ వచ్చింది, రాబోతున్నాడు.
ఓకే.
అది కూడా వచ్చేటప్పటికి ఇప్పుడు ఆల్రెడీ నేషనల్ లెవెల్లో ఎలాగైతే ఇంపాక్ట్ ఉందో మకర రాశి వారికి బాగానే అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఉద్యోగ పరంగా బాగుంటుంది, వ్యాపార పరంగా కూడా అనుకూలంగా ఉంటుంది. ఇప్పుడు అనుభవిస్తున్నటువంటి కొన్ని కష్టాలు ఏవైతే అంటే ధనస్థానంలో శనిగ్రహ సంచారం కుటుంబ సంబంధ బాంధవ్యాల మీద ఎక్కువగా ఎఫెక్ట్ ఉంటుంది.
ఓకే.
ప్రేమ వ్యవహారాల్లో కానీ లేకుండా ఉంటే ఫైనాన్షియల్గా రొటేషన్ సరిగా జరగక అప్పులు ఎక్కువైపోయి తలకాయ నొప్పులు పట్టుకొని ఎక్కువగా ఖర్చు అవుతూ సంపాదన కన్నా ఖర్చు ఎక్కువగా కనపడుతూ పిల్లల యొక్క ఎదుగుదల సరిగా లేకపోవటం కానీ వారి సరైన ప్రవర్తన లేకపోవటం కానీ ఇలాంటివన్నీ ఎక్కువ జరుగుతూ ఉంటాయి.
అవును.
ఈ విషయాలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి బయటకు రిలీజ్ అవుతారు. మార్చి 30 తారీఖు తర్వాత ఈ యొక్క మకర రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా ఇందాక నేను చెప్పిన విధంగా ఎవరైతే ఈ మేషరాశి వారు ఉన్నారో వాళ్ళకి టైము స్లోగా వచ్చేటప్పటికి కష్టాల్లో అంటే ఇలాంటి విషయాల్లో ఏంటంటే మనం ఎప్పుడైతే ఇవన్నీ చూస్తున్నప్పుడు మనకు అనుకూలమైనటువంటి సమయం కానప్పుడు అవసరం లేనటువంటి విషయాల్లో తలదూరచకూడదు. జనాలు ఏమనుకుంటారంటే ఇప్పుడు వీడియోలు ఇవన్నీ చూసేసిన తర్వాత ఇది ఆటోమేటిక్గా జరిగిపోతుంది అనుకుంటారు.
<laughs>
కానీ జనరల్గా వచ్చేటప్పటికి ఇప్పుడు మేషరాశి వాళ్ళు ఉంటే మన టైం బాగాలేదు కదా, మనం కొన్ని జాగ్రత్తలు అనవసరమైనటువంటి విషయాల్లో తలదూర్చకుండా జాగ్రత్తగా ఉంటే బాగుంటుంది అని చెప్పి ఒక నాలెడ్జ్ వస్తే అంత బాగానే ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు వీటితో పాటు ఇప్పుడు కొత్తగా మనం చూసినట్టయితే కుంభరాశి వారికి ఇంకా ఏలినాటి శని ప్రభావం ఉంటుంది.
ఇంకా నెక్స్ట్ 2.5 years కూడా వీళ్ళకి ఏలినాటి శని ప్రభావం ఉంటుంది.
మేషరాశి వాళ్ళు జాయిన్ అవుతున్నారు.
కాకపోతే జాయిన్ అవుతున్నారు కాబట్టి, కాకపోతే కుంభరాశి వారికి ఇంత ఎఫెక్ట్ ఉండదు. అంటే బాగా ఇప్పటిదాకా బాగా అనుభవించారు, బాగా నెగిటివ్గా ఇంపాక్ట్ అనేది ఉంది జన్మరాశిలో. ఇది వైవాహిక జీవితంలోనూ మానసిక శ్రమని, బాధని, శోకతప్త హృదయాన్ని. శోకతప్త హృదయం అంటే ఏంటంటే నువ్వు ఖాళీగా కూర్చొని ఏ బాధ లేకపోయినా సరే నీకు మనస్సు శోకిస్తుంటుంది. ఇలాంటి శోకతప్త హృదయం అనేది కుంభరాశి వారు ఇప్పుడు ప్రజెంట్ కండిషన్ వాళ్ళదన్నమాట. అనుకున్న పనులు జరగకపోవటం కానీ, వైవాహిక జీవితం, జీవిత భాగస్వామి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో కానీ ఎఫెక్ట్ అనేది కుంభరాశి వారి మీద ఎక్కువగా ఉంది. ఇది నెక్స్ట్ ఇయర్ ఇలా ఉండదు. ఈ శోకతప్త హృదయం నుంచి బయటకు రాగలుగుతారు. కాకపోతే కుటుంబ విషయాల్లో కానీ, ఫైనాన్షియల్గా రిక్వైర్మెంట్స్ కానీ ఫుల్ఫిల్ అవ్వకపోవటం, వాళ్ళకి రావాల్సినటువంటి మర్యాద ఎక్కువగా దొరకట్లేదనే బాధ పొందటం, ఉద్యోగపరంగా రకమైన మాట చలామణి కాకపోవటం, ఇలాంటివి జనరల్గా రాజకీయ నాయకులు కూడా ఆలోచిస్తూ ఉంటారు, పెద్ద పొజిషన్లో ఉన్న వాళ్ళు కూడా ఆలోచిస్తూ ఉంటారు. అవన్నీ ఫుల్ఫిల్ అవ్వవు. అవి శని యొక్క ప్రభావం అన్నమాట.
ఓకే.
ఇది వీటితో పాటు కొత్తగా అర్ధాష్టమ శని ప్రభావంలో వేరే వాళ్ళు వస్తున్నారు, అష్టమ ప్రభావంలోకి వేరే వాళ్ళు వస్తున్నారు అన్నమాట. ఇప్పటిదాకా అనుభవించిన శని యొక్క పాజిటివ్స్ అనుభవించిన వాళ్ళు ధనుసు రాశి వాళ్ళు. ధనుసు రాశి వారు కొత్తగా వచ్చేటప్పటికి అర్ధాష్టమ శని ప్రభావంలోకి వస్తున్నారు. వారికి అర్ధాష్టమ శని ప్రభావంలో కూడా కాళ్ళకి, కీళ్ళకి, మోకాళ్ళకి నొప్పులు రావటం, జుట్టు రాలిపోవటం, శని ప్రభావం ఎక్కువగా ఉంటుందన్నమాట. అదేవిధంగా వచ్చేటప్పటికి కుటుంబ ఏదైనా ఇల్లు అమ్ముకోవటం కానీ, ఉన్న ప్రాపర్టీ అమ్ముకోవటం కానీ, అవసరం లేకపోయినా సరే కొన్ని కష్టాల్లోకి కొని తెచ్చుకోవటం కానీ, తల్లిగారి ఆరోగ్యం బాగాలేకపోవటం కానీ, ఇలాంటి విషయాలు జరుగుతూ ఉంటాయి.
Okay okay
ఆ విషయాలు జాగ్రత్తగా ఉండాలి ధనుసు రాశి వారు. బాగా వెళ్తున్నటువంటి ఒక కారు కానీ వెహికల్ కానీ సడన్గా ఒక క్వశ్చన్ గుంతలో పడినట్టుగా అనుకోని ఒక ఇది అన్నమాట, ఒక ఇన్సిడెంట్స్లోకి పాల్గొనటం కానీ, సెల్ఫ్ డ్రైవింగ్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి.
okay okay
ధనుసు రాశి వారి మీద కూడా శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ శని ప్రభావం అనేది ఇంకొక రాశి వారి మీద కూడా కొత్తగా యాడ్ అవుతున్నారు. మెయిన్గా సింహరాశి వారు అన్నమాట. సింహరాశి వారికి లాస్ట్ ఇయర్ కూడా అంతేం బాగలేదు. ఈ సంవత్సరం కూడా వచ్చేటప్పటికి అష్టమ శని ప్రభావం స్టార్ట్ అవుతుంది. దాంతోపాటు ఎడిషనల్గా రాహువు కూడా వస్తున్నాడు అన్నమాట.
okay.
ఇది రిలేషన్షిప్లోనే ఎఫెక్ట్ ఇస్తుంది. అదేవిధంగా జీవిత భాగస్వామి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లోనూ, ఫైనాన్షియల్ కన్స్ట్రెంట్స్లోనూ అన్నిటి మీద కూడా ఎఫెక్ట్ ఇస్తుంది. ఇది మెయిన్గా వచ్చినప్పుడు రిలేషన్షిప్లో అంతగా సెట్ అవ్వకపోవటం, ట్రావెలింగ్లోనూ ఇష్యూస్ క్రియేట్ అవ్వటం, ఇది కొంచెం ప్రభావం చూపిస్తుంటుంది. ఇది కూడా ఇది వచ్చేటప్పటికి అంత అనుకూలంగా ఉండదు. శని ప్రభావం సింహరాశి వారి మీద కూడా కొంచెం నెగిటివ్గా ఉంటుంది. మరియు అదేవిధంగా వీళ్ళు కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. వీటితో పాటు మనం ఓన్లీ అర్ధాష్టమ శని లేకుంటే ఏలినాటి శని చూసుకుంటాం జనరల్గా.
అవును.
ఇంకా కొన్ని ప్రభావాలు కూడా ఉంటాయి. శని కొన్ని ప్లేసెస్లోనే యోగాన్ని ఇస్తాడు. ఇప్పుడు మనం చూసినట్లయితే మిథున్ రాశి వారు, మిథున రాశి వారికి కూడా శని ప్రభావం ఉంటుంది. ఎందుకంటే 10th పొజిషన్లో శని సంచారం జరుగుతున్నప్పుడు ఉద్యోగ పరంగా కొన్ని ఇష్యూస్ ఎదురవుతాయి అన్నమాట. జాబ్ పరంగా రావాల్సినటువంటి ఇన్కమ్ కానీ, లేకుంటే ఉంటే ఉద్యోగ పరంగా ఉద్యోగం కానీ, లేకుంటే జాబ్ పరంగా చేంజెస్ తీసుకోవటం కానీ, ఉద్యోగం సడన్గా పోవటం కానీ, ఇలాంటి నెగిటివ్ ఇంపాక్ట్స్ కూడా జరుగుతాయి.
ఓకే. గుర్తింపు కావచ్చు, ఇంకా ఓకే.
వ్యాపారంలో సడన్గా ఫాల్ కానీ, డౌన్ అవ్వటం కానీ, అలాంటి నెగిటివ్ ఇంపాక్ట్స్ కూడా జరుగుతాయి. మిథున రాశి వారు ఆ విషయాన్ని జాగ్రత్తగా ఉండాలి. వాటితో పాటు మన కర్కాటక రాశి వారికి భాగ్యస్థానంలో శని సంచారం యోగాన్ని ఇవ్వదు, అది కూడా ప్రభావం చూపిస్తుంది. తండ్రి గారి ఆరోగ్య విషయంలో కానీ, లేకుండా ఉంటే ఈ స్టాక్స్లో కానీ పెట్టడం, డబ్బు లాస్ అవ్వటం, ఇలాంటి పిచ్చి పనులు చేయటం, ఇలాంటి కొన్ని కొన్ని చేస్తూ ఉంటారు.
ఓకే.
వ్యాపార పరంగా కూడా శని 9th పొజిషన్లో యోగాన్ని ఇవ్వడు.
ఓకే.
ఇలాంటి ప్రభావాలతో పాటు కన్యారాశి వారికి కొత్తగా 7th పొజిషన్లోకి సాటర్న్ పొజిషన్లో వస్తుంది మార్చి 30 తారీఖు తర్వాత. వీళ్ళందరికీ చెప్పింది ఇందాక, మార్చి 30 తారీఖు తర్వాత మిథున రాశికి అంత బాగాలేదు. దాని తర్వాత కర్కాటక రాశికి ఆల్రెడీ అష్టమ శని ప్రభావం ఉంది. కొంచెం ఈ కన్యారాశి వారికి కూడా సప్తమంలోకి శని సంచారం కొంత ఎఫెక్ట్ అనేది ఉంటుంది. మెయిన్గా రిలేషన్షిప్లో, ట్రావెల్లో ఉంటుంది. కొంచెం బెటర్ బెనిఫిట్ పొందేది తులారాశి వాడు. తులారాశి వారికి షష్టమంలోకి శని సంచారం నెక్స్ట్ 2.5 years యోగాన్ని ఇస్తుంది, అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. మళ్ళీ రీగెయిన్ చేయగలుగుతారు.
ఓకే.
లాస్ట్ ఇయర్ ఎలాగైతే వాళ్ళు డౌన్ఫాల్ అయ్యారో లాస్ట్ కొన్ని ఇయర్స్, మళ్ళీ పవర్ఫుల్ పొజిషన్లోకి వాళ్ళు పొందగలుగుతారు.
ఓకే.
మార్చి 30 తర్వాత 6th పొజిషన్లోకి సాటర్న్ మూమెంట్, గురువు కూడా మంచి స్థానంలోకి వస్తున్నాడు, మళ్ళీ రీగెయిన్ పవర్ పొందగలుగుతారు.
ఓకే.
రాజకీయ అనుకూలత పొందడం, ఉద్యోగంలో వ్యాపారంలో ముందడుగులో ఉండటం, ఇలా బాగా గెయిన్ అవ్వగలుగుతారు, షైన్ అవ్వగలుగుతారు, సన్మానాలు పొందగలుగుతారు, 10 మందిని అట్రాక్ట్ చేసుకోగలుగుతారు. ఎక్కడికి పోయినా సరే వాళ్ళని ఒక మంచి గౌరవాన్ని పొందగలుగుతారు. వ్యాపార పరంగా కూడా మంచి ఉన్నత స్థితిలోకి రాగలుగుతారు.
గురుగారు, ఓవరాల్గా ఈ శనిగ్రహ ప్రభావం వల్ల ఏ రాశుల వాళ్ళ మీద ఎలా ఇంపాక్ట్ ఉందో మనం చూసాం. సో మరి వీళ్ళు శనిగ్రహం ఇంపాక్ట్ ఉంది కాబట్టి కొన్ని రెమెడీస్ అయితే తెలియజేయండి, ధైర్యంగా వీళ్ళు ఒక అడుగు ముందుకు వేయడానికి.
డెఫినెట్గా ఇప్పుడు దీని ఇంపాక్ట్ ఎలా ఉంటుంది అంటే మనం ఒకసారి కన్సిడరేషన్ చేసుకుంటే మన జాతకంలో దీనిలో రెండు విధాలుగా చెప్పాలి. జ్యోతిష్య ప్రకారంగా గోచారం అనేది ఇంపార్టెంట్ యాక్చువల్గా, but some people won't consider, they don't have much knowledge. అంటే వాళ్ళకి తెలిసి తెలియక చెప్తారు. గోచారం ఎలాగైతే ఇప్పుడు ఏలినాటి శని ప్రభావంలోనే కేసీఆర్ కింద పడ్డారు, కాలు ఇరిగింది, ఇది అందరికీ తెలుసు. మరి అది నిజం కాదా? చాలామందికి ఏలినాటి శని ప్రభావం రన్ అవుతున్న వాళ్ళు, కష్టాలు పడుతున్న వారు లేరా? అది క్వశ్చన్, డైరెక్ట్ క్వశ్చన్. కానీ ఇక్కడ ఏంటంటే సాటర్న్ పొజిషన్ అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు మన జాతక రీత్యా శని సరైనటువంటి స్థితిలో లేనప్పుడు, లేదంటే శని మహర్దశగా నడుస్తున్నప్పుడు మరియు అదేవిధంగా మనకి ఏలినాటి శని ప్రభావం జరిగితే మనకు ఎఫెక్ట్ ఉంటుంది. ఒక మనిషి జీవితంలో ఏలినాటి శని ప్రభావం మ్యాక్సిమం 3 టైమ్సే వస్తుంది టోటల్ లైఫ్ సైకిల్లో.
Life cycle.
ఒకసారి వస్తుంది, 2 సార్లు వస్తుంది. అంటే మనం పుట్టే టైంలో వచ్చింది అనుకోండి ఆల్రెడీ, మనకి మ్యాక్సిమం ఇంకా 2 టైమ్స్ రావడానికి ఉంటుంది. లేదు మన పుట్టే టైంలో ఎర్లీ అవర్స్లో వచ్చిందంటే 5 ఏళ్లలో కానీ 7 ఏళ్ళలో కానీ వచ్చినట్లయితే మళ్ళీ మనం 3 సార్లు వస్తుంది. కానీ ఏలినాటి శని ప్రభావం మనకు ఫస్ట్ సైకిల్లో, సెకండ్ సైకిల్లో వచ్చినప్పుడు ప్రభావం కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అంటే మనకు 25-30 ఇయర్స్లో రావటం, 40 ఇయర్స్లో రావటం ఒక విధంగా ఉంటుంది. కానీ 60-70 ఇయర్స్లో నీకు ఏలినాటి శని ప్రభావం వస్తే that will create health issues and death also. అర్థమైందా? ఎందుకంటే that is ఆ టైంలో తను ఓర్చుకొని ఆ యొక్క ప్రభావాన్ని చూడలేరు. కానీ నీకు 40 ఇయర్స్లో ఏ టైంలో వచ్చినప్పుడు ఏంటంటే తొందరగా రీగన్ అవ్వగలుగుతావు అన్నమాట.
అవును.
సో అంటే మారక స్థానంలో శని ఉన్నప్పుడు, అంటే సో శని ఎప్పుడైతే సరైనటువంటి స్థితిలో లేనప్పుడు కొన్ని రెమెడీస్ అనేది చేసుకోవచ్చు. కొన్ని రెమెడీస్లో ఒకవేళ మీకు శని మహర్దశ నడుస్తూ మరియు ఏలినాటి శని ప్రభావం వస్తున్నప్పుడు బ్లాక్ సాఫైర్ రింగ్ పెట్టుకోండి. పొడుగాటి వేలికి ఏదైతే ఉందో ఆ మధ్య వేలు ఏదైతే ఉందో దానికి బ్లాక్ సాఫైర్ సిల్వర్లో చేయించి పెట్టుకోవటం అనేది ఒక మంచి సజెషన్గా ఉంటుంది. దాంతోపాటు బ్లాక్ కంబలి ఏదైతే ఉంటుందో బ్లాక్ బ్లాంకెట్ కానీ ఎవరికైనా దానం చేయండి. వాటితో పాటు మీ యొక్క చెప్పులు ఏవైతే ఉంటాయో పాత చెప్పులు, వాడేసినటువంటి చెప్పులు హనుమాన్ దేవాలయంలో వదిలేసేసి దాని తర్వాత అవి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేసేసేయండి. దాని తర్వాత నువ్వులు దానం చేయటం కానీ, లేకుంటే ఉంటే నల్ల నువ్వులు శనివారం పూట దానం చేయండి. జనాలకు తీసుకోరు, అది తీసుకున్నా సరే కొంచెం రిలీఫ్ అనేది ఉంటుంది. దాని తర్వాత నువ్వుల నూనెతో పాటు అభిషేకం చేయించటం శనిగ్రహానికి. దాని తర్వాత శని హోరా సమయంలో శని ముందు దీపాన్ని వెలిగించటం, శనికి వస్త్రాన్ని కప్పి అభిషేకం చేసిన తర్వాత ఇవన్నీ చేయొచ్చు అన్నమాట. ఇవన్నీ రెమెడీస్ ఇవన్నీ చేయొచ్చు. వీటితో పాటు ఇంటి దగ్గర ఉన్నటువంటి అంటే మన చుట్టుపక్కల ఉన్నటువంటి చతుష్పాద జంతువులు అంటారు. అంటే 4 పాదాలు ఉండేటువంటి జంతువులు, కుక్క కానీ, లేకుంటే ఉంటే నల్లటి ఆవు కానీ, లేకుంటే ఉంటే ఎద్దు కానీ ఉన్నప్పుడు వాటికి మీరు వీలైనంత అంటే మీ దగ్గర ఉన్నటువంటి ధనాన్ని పట్టేసేసి గోధుమతో చేసినటువంటి రొట్టెలు కానీ బిస్కెట్లు కానీ వాటికి పంచి పెట్టడం కానీ తప్పేం కాదు అది. ఎందుకంటే శునకాలు బయట తిరిగేటువంటి వారికి ఎవరు అన్నం పెడతారు?
అవును. అవును.
నెక్స్ట్ ఎప్పుడైనా బెచ్చగాన్ని చూసినప్పుడు 10 రూపాయలు ధర్మం చేయండి. ఇవన్నీ పుణ్యము, ఇవన్నీ గమనిస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళందరూ కూడా శని రూపం అన్నమాట. సో కాబట్టి వాళ్ళకి దానం చేయటం అనేది మీకు మంచి జరుగుతుంటుంది.
శనిగ్రహ సంచారం వల్ల ఏ రాసుల వారి మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉంటుంది, అలాగే వీరు ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి చాలా బాగా వివరించారు sir. Thank you so much.